అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. వందే గురు పరంపరం. గురుదేవ్, సమాజ హితం కోసం మీరు గణపతి మంత్రాలు మంత్ర సహితంగా ముద్ర సహితంగా వివరించడానికి ప్రపంచం తరపున నేను అభ్యర్థిస్తున్నాను గురుదేవ్.
ఖచ్చితంగా ఇది మనము తారాపీఠలో చేద్దాం అనుకున్నది.
గురుదేవ్,
ఇది అప్పటి నుంచి ఇప్పుడు దాకా కుదరలేదు, ఇప్పుడు కుదురుద్ది.
గురుదేవ్,
ఏం కావాలో అడగండి. ముద్రా సహితంగాన హోమ విద్య
గురుదేవ్, పూజాది కార్యక్రమాలకు కానీ హోమాది కార్యక్రమానికి కానీ షట్కర్మలకు విధి విధానంగా
షట్కర్మలకు అనేది ఇక్కడ చెప్పను.
గురుదేవ్,
అసలు ఈ ఈ క్రియ అనే ఒక క్రియ చెప్తాను.
గురుదేవ్,
ఇది హోమాలకు కావచ్చు, గణపతి మెయిన్ ఈ కలియుగంలో ఈ గణపతి అంటే ఇరవై ఒక్క అక్షరాలు పైనుంచి కింద దాకా, కింద నుంచి పై దాకా చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. దానికి ఒక్కొక్క ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ముద్ర ఉంటుంది.
గురుదేవ్,
నేను మంత్రం చదువుతా, మీరు ముద్ర చెప్తాను. ఆ ముద్రను మీరు వీడియో ముందు ప్రదర్శించి ప్రపంచానికి అందివ్వండి.
గురుదేవ్, మీ ఆజ్ఞ గురుదేవ్.
మొట్టమొదటిగా
గురుదేవ్
చేయి ఇలా పట్టుకోండి, ఇలా ఇలా పెట్టండి, ఇలా మొయ్యండి. కనిపించాలా? ఏం కనిపిస్తుంది అక్కడ? బొటన వేలు ఎడం చేతి అరిచేతిని వేలులో పెట్టాలి, పిడికిలు ముగించాలి, పైకి లేపాలి.
గురుదేవ్,
స్పష్టంగా జనాలకు కనిపించాలి.
గురుదేవ్,
ఈ ఈ అలాగే ముద్ర పెట్టి ఫస్ట్ ఓం గ్లౌం గణపతయే నమః స్వాహ అనేదానికి ఈ ముద్ర, ఈ ముద్రకి ఈ మంత్రంతో అనాలి, గుర్తుంచుకోండి.
గురుదేవ్, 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 గురుదేవ్,
రెండవది తీసేయండి, ఇలా రెండవ మంత్రానికి ఇలా హృదయస్థానం దగ్గర ఉండాలి ఇవి.
గురుదేవ్, గురుదేవ్, హృదయస్థానం గురుదేవ్,
రెండవ మంత్రం ఈ ముద్రను దర్శింపజేస్తూ ఓం గ్లౌం శ్రీం గణపతయే నమః స్వాహ అని ఈ ముద్రతో ప్రదర్శించాలి.
గురుదేవ్, గురుదేవ్, గురుదేవ్,
ఇక మూడో ముద్ర తీసేయి. మూడో ముద్ర ఇది నాభిస్థానం దగ్గర రావాలి.
గురుదేవ్,
ఇది మూడో ముద్ర గుర్తుంచుకోండి, బాగా దర్శించండి.
గురుదేవ్, గురుదేవ్,
ఈ మూడో ముద్ర వచ్చేసి మూడో ముద్రకు మంత్రం ఓం గ్లౌం శ్రీం స్లౌం గణపతయే నమః స్వాహ. ఇంకా నాలుగో ముద్ర ఇది ఇలా పట్టుకోండి చెయ్యి, ఈ రెండు బొట్టనేలు ఇలా పెట్టేయండి లోపలికి. యోని ముద్ర కాదు అది. ఇది
గురుదేవ్,
ఇలా దర్శింపజేయండి. అలా దర్శింపజేసి నాలుగో దానికి ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం గణపతయే నమః స్వాహ. నాలుగో ముద్రకి, నాలుగో మంత్రానికి అది ముద్ర.
గురుదేవ్ ముద్ర గురుదేవ్.
ఐదో మంత్రం ఇలా పట్టుకోండి, అంతే. ఈ ఏలు అవసరం లేదు. ఈ ఏలు పైన కుడి చేతి వేలు, బొటన వేలు వంగకూడదు, సాపీగా ఉండాలి.
గురుదేవ్
సాపీగా ఎక్కడ ఎక్కడ ఉండాలి?
గురుదేవ్
అలా ఉండాలి. అది ఐదో మంత్రానికి ఆ ముద్ర దర్శింపజేయాలి.
గురుదేవ్ గురుదేవ్
ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం గణపతయే నమః స్వాహ. ఐదో ముద్రకి మంత్రం ఇది.
గురుదేవ్.
ఆరో ముద్ర అరచేయి పట్టుకోండి, బొటన వేలు ఇలా తిప్పుకోండి. ఈ ఏలు ఉంది కదా, మధ్యలో వేలు ఇలా, ఈ చూపుడు వేలు అది అలా ఉండాలి.
గురుదేవ్
అది ఆరో మంత్రం.
గురుదేవ్
ఆరో మంత్రానికి ఆ ముద్ర దర్శింపజేయాలి.
గురుదేవ్.
ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం గణపతయే నమః స్వాహ.
గురుదేవ్.
ఆరో మంత్రానికి ఆ ముద్ర.
గురుదేవ్.
ఇక ఏడో మంత్రానికి ముద్ర, చెయ్యి ఇలా పెట్టండి. ఈ ఈ చెయ్యి ఇలా ఇలా కుడి చెయ్యి ఇది.
గురుదేవ్.
ఇప్పుడు ఎన్ని చెప్పాము?
ఏడోది గురుదేవ్. ఇప్పుడు
ఏడోది గుర్తుపెట్టుకోండి. మళ్ళా ఏడో అది ఏడో దానికి ముద్ర అది.
గురుదేవ్.
ఓం మంత్రము చెప్తున్నాను.
గురుదేవ్
ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం గణపతయే నమః స్వాహ. ఏడో మంత్రానికి ముద్ర అది.
గురుదేవ్.
ఇక ఎనిమిదవ మంత్రం చెప్పేది గుర్తుపెట్టుకోండి.
గురుదేవ్.
కుడి చేతి ఎడం చేతిని ఇలా పెట్టండి. ఎడం చేతిని ఇలా పట్టుకొని ఈ రెండు ఇలా మూసేయండి. ఇలా మూసేసారా? ఈ బొట్టన వేలు దీని మీద పెట్టండి. ఈ ఈ బొట్టన వేలు దీని మీద పెట్టారా? దీని మీద పెట్టిన తర్వాత ఈ చెయ్యి ఉంది కదా, కుడి చెయ్యి, కుడి చెయ్యిని ఇలా పెట్టండి.
గురుదేవ్ గురుదేవ్.
ఎనిమిదవ మంత్రానికి ముద్ర ఇది.
గురుదేవ్.
అర్థమైందా? ఆ ముద్రకి మంత్రం చెప్తున్నాను వినండి.
గురుదేవ్.
ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం గణపతయే నమః స్వాహ. తొమ్మిదో ముద్రకి రెడీగా ఉండండి.
గురుదేవ్. గురుదేవ్.
రెండు చేతులు కలపండి. రెండు చేతులు ఇలా కలిపి ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఇలా పట్టుకోండి. ఇలా ప్రదర్శించండి. ఇది తొమ్మిదో మంత్రానికి ముద్ర అది.
గురుదేవ్.
తొమ్ ఆ ముద్రకు సంబంధించిన మంత్రం చెప్తున్నా వినండి.
గురుదేవ్.
ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం గణపతయే నమః స్వాహ. తొమ్మిదో మంత్రం ముద్ర అది.
గురుదేవ్.
పదో మంత్రం ఇలా పెట్టండి, ఇలా చూపించండి. ఇలా చూపించిన తర్వాత ఈ ఏలు ఉంది కదా, ఈ మధ్యలో వేలు, ఎడం చేతి మధ్యలో వేలు ఇలా మూయండి.
గురుదేవ్ గురుదేవ్
ఇలా మూసిన తర్వాత ఇట్లా వస్తుంది,
గురుదేవ్
త్రికోణేశ్వరి ముద్ర అంటారు దీన్ని. అంటే తాంత్రికపరంగా అనేక పేర్లతో పిలుస్తారు.
గురుదేవ్ గురుదేవ్
ఈ ఈ వేలు కూడా ఇలా మూయండి. ఇలా మూసిన తర్వాత ఇలా దర్శించేయండి.
గురుదేవ్
ఇలా ఇదంతా ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఈ పదో మంత్రం చదవాలి.
గురుదేవ్ గురుదేవ్
పదో అది ముద్ర. ఫస్ట్ ఇలా పెట్టాలి, అంతా అయిపోయే లోపల ఇలా దర్శింపజేయాలి.
గురుదేవ్
నువ్వు ఎక్కడైతే హోమం చేస్తున్నావో, ఎక్కడ చేస్తున్నావో, ఏం చేస్తున్నావో మంత్రం చెప్తున్నావు, ఆ ముద్రకి పెట్టు.
గురుదేవ్ గురుదేవ్
ముద్ర పెట్టరా, ఇలా పెట్టారా?
గురుదేవ్
ఇలా ఫస్ట్ ఇలా పెట్టాలి.
గురుదేవ్
నేను ఏం చేస్తున్నాను అదే చేయండి మీరు.
అదే గురుదేవ్.
నేను నేను తీసేసాను, మీరు తీసేయొద్దు.
లేదు గురుదేవ్.
ఇప్పుడు ఇలా ఉంది కదా, ఏ ఎలా పెట్టున్నాను నేను, ఇలా ఉన్నది మంత్రం ఇలా చదవాలి, ఇలా పెట్టి చదవాలి. ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం గణపతే నమః స్వాహ అనంగానే ఇలా తిప్పాలి. అది మీరు ముద్రలు నేను చూపించినట్టు వెయ్యండి. నేను తీసేశాను, మీరు తీసేయొద్దు, గుర్తుపెట్టుకోండి.
సరే గురుదేవ్.
పదకొండవ చెప్తున్నాను.
గురుదేవ్
పదకొండవ ముద్రకి ఇలా పట్టుకోండి, ఈ ఏలు ముయ్యండి, ఇలా ఇలా పట్టుకోండి. ఇది ముద్ర.
గురుదేవ్
పదకొండవ మంత్రం ఇలాగే పట్టుకోండి. పదకొండవ మంత్రం పూర్తిగా చదివిన తర్వాత ఇలా వదిలేయండి. ఓం గ్లౌం శ్రీం స్లాం హలాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం వం గణపతయే నమః స్వాహ. అది అది పదకొండవ ముద్ర.
గురుదేవ్.
ఇక పన్నెండవ ముద్ర, రెండు చేతులు పట్టుకొని ఇలాగా ఈ ఏళ్ళు ఇలా తీయండి, ఇలా ఇలా ఇలా, ఈ మధ్యలో గ్యాప్ వచ్చేయాల మొత్తానికి ఇలా, ఇది అంతే, అలా అలా పట్టుకోనండి. అది పన్నెండవ ముద్రకి. అది ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం వం యం గణపతయే నమః స్వాహ. ఇది పన్నెండవ ముద్ర మంత్రానికి ముద్ర.
గురుదేవ్
ఇక పదమూడవది, పదమూడవ ముద్ర చెప్తున్నాను. ఇలా పట్టుకోండి, అరచేయి ఎడం చేయి అరచేయి లేపండి, ఈ చేయి ఈ చేతి రెండు వేలు ఇలా పెట్టండి. ఇప్పుడు ముయ్యండి, ఈ ఏలు ఇట్లే ఉండాలి. ఇది పదమూడవ మంత్రానికి ముద్ర.
గురుదేవ్
ఆ ముద్రకు మంత్రం చెబుతున్నాను వినండి. ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం వం యం లం గణపతయే నమః స్వాహ. తీసేయండి. ఇక పద్నాలుగో ముద్ర చెప్తున్నాను.
మంత్రం
పద్నాలుగో ముద్రకు మంత్రం. పద్నాలుగో ముద్ర ఇలా పట్టుకోండి, ఇలా పెట్టండి.
ఒకవేళ అలా తీసేయండి. ఇట్లా మూడు వేళ్ళు ఉండాలి. కుడి చేతి మూడు వేలు, ఎడం చేతి అరచేతిలో ఉండాలి, ఉంగరం వేలుతో సహా. చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు ఉంచి ఇలా మూసేయండి. ఇలా మూసేసిన తర్వాత ఈ ఏలు ఇలా ఉండాలి, ఈ ఏలు ఇలా ఉండాలి. అంటే ఎలా ఉండాలి? ఒకటి తూర్పు చూపించాలి, నువ్వు ఒకటి నీకు ఉత్తరం చూపించాలి, ఒకటి ఈ ఇది బొటన వేళ్ళు మాత్రమే నేను చెప్పేది, చూపు చిటికిన వేలు కాదు. ఇలా పెట్టండి, దర్శింపజేయండి.
గురుదేవ్
వాళ్ళకి చూసే వాళ్ళకి అర్థం కాదు మీరు పెట్టింది. అది అలా దర్శింపజేయండి.
గురుదేవ్
ఎన్నో దానికి ఇది పద్నాలుగో దానికా.
గురుదేవ్
ఓం, ఈ ముద్రకు మంత్రం ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం వం యం లం షం గణపతయే నమః స్వాహ. ఇది పద్నాలుగో మంత్రానికి సంబంధించిన ముద్ర, గుర్తుంచుకోండి. వాళ్ళకి దర్శనం మీరు మీరు వేసుకోవడం కాదు, వీడియోకి ప్రపంచానికి దర్శింపచేయండి, ఇలా దగ్గరికి రండి.
గురుదేవ్
అది అయిపోయిందిలే. ఇక పదిహేనోది,
గురుదేవ్
పదిహేనో మంత్రానికి ముద్ర చెప్తున్నాను వినండి. ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి, అంతే.
గురుదేవ్
దర్శింపజేయండి వాళ్ళకి.
గురుదేవ్
ఈ ఏలు ఉంది కదా, ఫస్ట్ ఈ బొట్టన వేలు ఉంది కదా, ఈ బొట్టన వేలు ఇలా పట్టుకొని పీడికి ఈ ఈ ఏలు పైకి పోవాలి.
గురుదేవ్
అర్థమైందా? అర్థమవుతుందా? ఇక పదిహేనో మంత్రం చెప్తే అలాగే పట్టుకోండి. ఆ ఆ ముద్రకి ఈ మంత్రం చేయండి. ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం వం యం లం షం హం గణపతయే నమః స్వాహ. ఇది పదిహేనో మంత్రానికి ముద్ర.
గురుదేవ్
ఇక పదహారో దానికి ఇలా పట్టుకోండి, ఇలా పెట్టండి, ఇలా. ఇది ఇది పదిహేనో మంత్రానికి ముద్ర. పదహారో మంత్రానికి కదా, పదిహేను పదహారో మంత్రానికి అంటే ఇరవై ఒకటి ఉన్నాయి కనుక మిస్ మిస్ అవుతుంటుంది.
పదహారు పదహారు
ఒకసారి మళ్ళీ మీరు రీకాల్ చేస్తే నేను చెప్తాను దాని గురించి.
గురుదేవ్
పదహారో మంత్రం వచ్చేసి పదహారో మంత్రానికి ముద్ర అది.
గురుదేవ్
ఓం, ఆ ముద్రకు మంత్రం చెప్తున్నా వినండి. ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం వం యం లం షం హం క్షం గణపతయే నమః స్వాహ. ఇది పదహారో మంత్రానికి వేసిన ముద్ర.
గురుదేవ్ పదిహేడు
ఇప్పుడు పదిహేడో మంత్రం గుర్తుపెట్టుకోండి. పదిహేడో మంత్రానికి ముద్ర చెప్తాను. మీరు చెయ్యి ఇలా చాపండి, ఇలా చాపారా, ఇలా పెట్టండి.
ఇది మత్స్య ముద్ర అనుకుంటారు, కాదు. ఈ రెండు ఈ రెండేళ్లలో ఇది వెళ్ళిపోవాలి. మధ్యలో వేలు, ఈ రెండేళ్ళు ఈ రెండు వేళ్ళకి మధ్యలో వేలు చించండి ఇలాగా, ఇది వెళ్ళాలి.
గురుదేవ్
ఇది పదిహేడో దా ముద్ర. దీనికి సంబంధించిన మంత్రం వాళ్ళకు చూపించండి, దర్శించి చేయండి. అర్థమైందా నాయన? మధ్యలో వేలు చీల్చాలి. చీల్చిన తర్వాత దానిపైన చేయబెట్టి ఇదిగో ఇలా చూడండి,
గురుదేవ్
ఇలా ఇది ముద్ర. ఇదిగో ఈ వేలు రెండు రెండు అతుక్కోవాలి ఆ వేళ్ళకి.
గురుదేవ్
ఈ రెండు వేళ్ళు మధ్యలో ఎడమ చేతి మధ్య చిటికిన వేలు ఉంగరం వేలు కలిసిపోవాలి, చూపుడు వేలు మధ్య వేలు కలిసిపోయి ఇలా పంగా సాల్చినట్టు సాపుకోవాలి. పైన నుంచి వచ్చి ఈ రెండేళ్ల మీద ఇది పెట్టి ఇగో కుడి చేతి మధ్య వేలు ఈ రెండింటి మధ్యలో ఉండాలి.
గురుదేవ్ గురుదేవ్
ఇది పదిహేడవ ముద్రకు సంబంధించిన మంత్రం.
గురుదేవ్
ఆ ముద్రకు సంబంధించిన మంత్రం చెబుతున్నాను, వినండి, దర్శింపచేయండి అక్కడ.
గురుదేవ్
ఈ మా ఇది మీరు కరెక్ట్గా వేయలేదు ముద్ర, నేనే దర్శింపజేస్తాను. ఇది ఇలా ఫస్ట్ ఇలా పట్టుకోండి పలుగా. ఫస్ట్ ఇలా పెట్టారు కదా, ఇలా దీని మీద ఇలా, ఇది ముద్ర పెట్టుకోండి, మీరు పెట్టండి.
గురుదేవ్
నువ్వు చూపిరా అయ్యప్ప, వాడికి రాలేదు అది అది రైట్. ఆ ముద్ర పదిహేడో మంత్రం చెప్తున్నా, ఆ ముద్రకు మంత్రం చెప్తున్నాను. ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం వం యం లం షం హం క్షం క్షోం గణపతయే నమః స్వాహ. బొటన వేళ్ళు మడకూడదు. నువ్వు ఒకసారి అది తీసి చూపి భాస్కర్, అది వీడియో తీసి దీని మీద నేను పెడతాను చూపించు. ఈ ఇదే ఇదే అర్థం కావట్లేదు.
మ్యూట్ పెట్టండి.
ఓకే, ఇదిగో ఈ ఇది ఉంది కదా, దీని మీద ఈ పదిహేడవ మంత్రానికి ఆపరా,
అర్థమైందిరా. ఇట్లే పెట్టాలని చెప్పేసి అంటే చేతులు లాగుతున్నాయి ఎంతసేపు. గురుదేవ్
పదిహేడవ మంత్రానికి ముద్ర ఇలా పెట్టుకోవాలి, ఇలా ఉండాలి. ఈ రెండేళ్ల మధ్య ఈ చూ ఈ ఉంగరం వేలు చూపుడు వేలు ఈ రెండేళ్ల మధ్య, ఈ రెండేళ్ల మధ్యలో ఇది ఇలా వంగాలి. ఇలా వంగిన తర్వాత ఇలా ఉండాలి. ఇది ముద్ర పదిహేడవ మంత్రానికి. పదిహేడవ మంత్రం చెప్పున్నాను కాబట్టి ఒక ముద్ర అర్థం కాకపోతే ఇది ముద్ర.
ఇక పద్దెనిమిదవ మంత్రం. ముద్రలు ఖచ్చితంగా వేస్తేనే వాళ్ళు ఎదుటి వాళ్ళకి అర్థమైద్ది.
గురుదేవ్.
అర్థమైందా? ఇది అత్యంత నిగూఢమైనది, అత్యంత రహస్యం, అత్యంత కఠినమైన ముద్రలు కూడా ఉంటాయి.
గురుదేవ్.
ఈ కలియుగంలో అత్యంత శీఘ్ర ఫలదాయిని కూడా.
గురుదేవ్.
ఎంతటోడు ఎవరు ఏ ఏ సాధన చేయాలన్నా ఈ ముద్రలతో, గురువు లేకుండా కూడా ఈ ముద్రలు ఈ మంత్రాలతో నువ్వు మంత్రసిద్ధి పొందొచ్చు.
గురుదేవ్.
గురువుతో పనే లేదు.
గురుదేవ్.
అది పద్దెనిమిదవ చెప్తున్నాను. అరచేయి సాపండి, ఈ బొటన వేలు దీని మీద పెట్టండి, ఈ బొటన వేలుతో ముయ్యండి. ముద్ర కనిపించలేదు అక్కడ. ఇలా మూసిన తర్వాత ఇది పద్దెనిమిది అలాగే పట్టుకోండి. ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం యం వం లం షం హం క్షం క్షోం క్షాం గణపతే నమః స్వాహ. ఈ మంత్రానికి ఈ ముద్ర దర్శింపజేయాలి. ఇక పంతొమ్మిదవది, పంతొమ్మిదవ ముద్ర ఇలా పట్టుకోండి, రెండు చేతులు పట్టుకొని ఇలా చేయండి, ఇలా ఇలా చూపించండి. అది ఈ అన్ని ఏళ్ళు ఇలా మిక్స్ అవ్వాలి, ఇలా రావాలి. ఎలాగ చూపి అంత నీట్గా చూపించండి వాళ్ళకి. అంటే వాళ్ళు అందరూ మన దగ్గరకు వచ్చి నేర్చుకోలేరు కదా, కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఉండాలి.
అదే గురుదేవ్. అదే గురుదేవ్.
ఇక పంతొమ్మిదవది మంత్రం, దానికి ఆ ముద్రకి ఓం గ్లౌం శ్రీం స్లాం హ్లాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం వం యం లం షం హం క్షం క్షోం క్షాం క్షుం గణపతే నమః స్వాహ. ఇది పంతొమ్మిదో దానికి మంత్రం ఆ ముద్రకి.
గురుదేవ్. గురుదేవ్.
ఇక ఇరవయోది ఇలా పట్టుకోండి, ఎడం చెయ్యే పెట్టుకోవాలి ముద్రలకి. ఈ రెండేళ్ళు ఇలా మూసేయండి, ఈ రెండు పైకి చూస్తున్నారు ఇలాగా. ఈ బొట్టనవేలు బొట్టనవేలు చక్కగా చూస్తున్నారు, ఈ రెండు మాత్రం పైకి చూస్తుండాలి.
గురుదేవ్.
చూపించండి వాళ్ళకి, పైకి చూస్తుండాలా. ఇలా కావాలంటే ఇలా చూపిండి అవసరమైతే వాళ్ళకి.
గురుదేవ్. గురుదేవ్.
వేసి ఇది ఇలా పెట్టినప్పుడు మాత్రం పైకి చూపిస్తుండాలి. ఇది ఇరవయోది మంత్రం, దానికి సంబంధించిన మంత్రం పూర్తిగా చూపించు ముద్రని ఎలా ఉంది.
గురుదేవ్.
ఇలా పెట్టినప్పుడు ఇలా పైకి రావాలి అది.
గురుదేవ్.
చూపించు, కింద పెట్టు అది. ఓం గ్లౌం శ్రీం స్లాం హ్రాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం వం యం లం షం హం క్షం క్షోం క్షాం క్షుం త్రం గణపతయే నమః స్వాహ. దానికి ఇరవై ఒకటవది లాస్ట్ ముద్ర.
గురుదేవ్.
హృదయస్థానం మీద చేయబెట్టుకోండి, ఎడ ఎడం చెయ్యి.
గురుదేవ్.
కుడి చేయి తల మీద పెట్టుకోండి, బ్రహ్మరంధ్రం మీద. ఇది ముద్ర ఇరవై ఒకటో దానికి, ఇది ఏకవిశంతి ముద్ర లాస్ట్ ఫైనల్గా.
గురుదేవ్
ఈ ముద్రకు మంత్రం ఓం గ్లౌం శ్రీం స్లాం హ్వాం ద్రం హ్రీం బ్లం బ్లాం రం లోం వం యం లం షం హం క్షం క్షోం క్షాం క్షుం త్రం క్లాం గణపతయే నమః స్వాహ.
గురుదేవ్
ఇది ఇరవై ఒకటి తీసేయండి. ఇది ఇరవై ఒకటో ముద్ర.
గురుదేవ్
ఎవరైతే ఈ ముద్రలతో మీరు ఏ గురువు దగ్గర అయినా ఉండండి, ఏ గురువు దగ్గర మంత్రం తీసుకున్నా మీకు పని చేస్తున్నారో చూసుకోండి.
గురుదేవ్
అలా పని చెయ్యకపోతే గురువులను మార్చాల్సిన అవసరం లేదు, గురువులను నిందించాల్సిన అవసరం లేదు. ఈ క్రియని చేసుకోండి. ఈ క్రియ ఈ ముద్రలతో మీరు ఒక పని అసలు ఎందుకు పనికిరాని గురువు దగ్గర అనుకునే వ్యక్తి దగ్గర మంత్రం తీసుకున్నా ఇది పని జరుగుద్ది. ఇది మీకు సిద్ధిని కలిగిస్తుంది ఆ మంత్రాన్ని. ఇది హోమం చేసుకోవచ్చు, రోజువారి క్రియ చేసుకోవచ్చు. లేదు నీకు అనేక దోషాలు ఉన్నాయి, నీ నీ కుటుంబంలో అనేక కర్మలు ఉన్నాయి, అన్నిటి రోజుకు ఒక్కసారి ఇది చేసుకుంటే బాపుకోవచ్చు, కర్మలను ధ్వంసం చేయొచ్చు,
నువ్వు
అనేక కర్మలను కూడా నాశనం చేసే శక్తి దీనికి. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్క బీజాక్షరం పెరుగుకుంటూ వెళ్తుంది, ఇరవై ఒక్క అక్షరాలుగా మారద్ది పూర్తిగా.
అవును గురుదేవ్. అవును గురుదేవ్.
అంటే ఏక విశంతాక్షర, ఏక విశంతి అంటే ఇరవై ఒకటి అని అర్థం. ఏక విశంతాక్షర గణపతి సిద్ధముద్రా విధానం అంటారు దీన్ని. ఇది ఎక్కడా లేదు బయట, దొరకవు మీకు.
అవును గురుదేవ్.
తాంత్రిక ప్రపంచంలోనే అత్యంత నిగూఢంగా ఉంటుంది కనుక మీ అందరి కోసం, ప్రపంచం కోసం, ఫస్ట్ మిమ్మల్ని ఆధారం చేసుకొని ప్రపంచం కోసం చెప్తున్నాను నేను.
అవును గురుదేవ్.
ఇది షట్కర్మలకు వాడొద్దు అంటే ఇప్పుడే సాధన చేయకుండా పూర్తి స్థాయిలో షట్కర్మలు వాడుకోవచ్చు.
గురుదేవ్ గురుదేవ్
ఎవరి మీద? నిన్ను రక్షించుకోవడానికి.
గురుదేవ్
అనులోమ విలోమ పద్ధతి వాడాలి. దీంట్లో కింద నుంచి పైకి వాడాల్సి ఉంటుంది మంచి కర్మలకి, చెడ్డ కర్మలకి కింద నుంచి పైకి చెడ్డ కర్మలకి, పైనుంచి కిందకి మంచి కర్మలకు వాడుకోవచ్చు.
గురుదేవ్
ఇది సిద్ధప్రదమైనది. దీనికి గురువు ఉపదేశంతో పనే లేదు. ఒకవేళ అవసరమైతే నేను ఉపదేశం చేశాను, ముద్రారూపంగా చేసుకోండి.
చంద్రశేఖర గురుదేవ్ శరణం.
అది
కానీ గురుదేవ్ ఇప్పుడు మీరు ఒక అనుమతి ఇచ్చారు గురుదేవ్, ఏదైనా ఒక గురువు దగ్గరికి వెళ్ళి మంత్రం తీసుకున్నప్పుడు ఆ మంత్రం ఒకవేళ పలగపోతే ఇది దీంతో మీరు సిద్ధించుకోవచ్చు అని. ఇప్పుడు మన పుస్తక జ్ఞానం ఉన్నారు ఎవరన్నా గురువు అని చెప్పేసి అని అయోగ్యుడైన వాళ్ళు వాళ్ళు ఆ మంత్రాన్ని సిద్ధించుకోకుండా కూడా వ్యాపార దృక్పథంతో ఇప్పుడు చేతిలో రూపాయి పెడితే చెవిలో మంత్రం చెప్తున్నారు. అలాంటి వాళ్ళు చెప్పిన మంత్రానికి ఈ క్రియ వల్ల వాళ్ళు ఆ మంత్రాది దేవతను జాగృతం చేసి మంత్రసిద్ధి పొందితే ఇప్పుడు అతనికే కదా గురుతు లాభం.
ఖచ్చితంగా చేసుకో నాయన. ఇంకోటి గమనించవా, మంత్రసిద్ధి పొందుతున్నావు. మంత్రసిద్ధి పొందే క్రమంలో నీ ఆలో నువ్వు ఫస్ట్ నువ్వు మంత్రాలు డబ్బు సంపాదించాలని మంత్రాల కోసం వచ్చింటావు. ఈ ఆలోచన విధానం మారిపోతుంది.
గురుదేవ్ నేను అంటున్నది ఏంటంటే గురుదేవ్, ఇప్పుడు నేను ఇచ్చిన మంత్రమే ఇతడు నా శిష్యుడు అని చెప్పేసి ప్రపంచానికి అతను చెప్పుకుంటాడు కదా గురుదేవ్.
చెప్పుకొని మన కా
ఇప్పుడు మరి ఇప్పుడు అయోగ్యుడైన వాళ్ళు గురువుగా ఉన్న ఉన్నత స్థాయికి వెళ్ళిపోయే అవకాశం ఉంది కదా గురుదేవ్ దీనివల్ల.
ఒకవేళ ఇప్పుడు అయోగ్యుడు అయ్యి ఉండొచ్చు, ఇది చేసిన తర్వాత యోగ్యుడిగా మారొచ్చు,
సాధకుడు కాదు గురుదేవ్, గురువు.
గురువైనా కావచ్చురా,
మీరు వేరే వాళ్ళ మంత్రాలు కూడా వాడుకోవడానికి అనుమతిచ్చారు కదా, అందుకోసం అంటున్నాను.
బంగారమే, తప్పే ఉంది. మనకు కావాల్సింది ఏంది?
ఇప్పుడు పుస్తక జ్ఞాని అయోగ్యుడు గురువుగా ఉన్నత స్థాయికి వెళ్ళిపోతాడు కదా గురుదేవ్, నా శిష్యుడు ఉన్నతంగా వెళ్ళిపోయిండు అని.
పోనీరా, పోనీ, మంచిదే కదా. ఈ ప్రపంచానికి మనం ఏమి ఇవ్వాలనుకుంటున్నాం?
గురుదేవ్ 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 గురుదేవ్
మంచి ఇవ్వాలనుకుంటున్నాం. పోనీ పోనీరా. ఏ విద్య ఏమన్నా మా అబ్బొచ్చిండా?
లేదు
నాకు ఋషి పరంపర ఋషి ప్రోక్తంగా వచ్చింది, ఎవడో వాడుకుంటే నాకెందుకురా?
గురుదేవ్
నేను చెప్పడం నా బాధ్యత.
గురుదేవ్ గురుదేవ్ అంతే గురుదేవ్
వాడు యోగ్యుడా అయోగ్యుడా నాకు అవసరం లేదు.
గురుదేవ్
ఎందుకంటే నేనేం నమ్ముతానంటే నా గట్ ఫీలింగ్, ఇది అధర్మంగా వాడాలనుకున్న వాడిని కూడా ధర్మబద్ధంగా తీసుకొచ్చే కెపాసిటీ ఈ సాధనకు ఉందని నేను నమ్ముతాను.
గురుదేవ్ గురుదేవ్ ప్రధానంగా కలియుగంలో ఉన్నది కుటుంబ కలహాలు, ఆర్థిక కష్టాలు, లేదని చెప్పేసి అంటే భూత ప్రేత ప్రయోగ బాధలు, ఇలాంటివే ఉన్నాయి గురుదేవ్.
అయినా ఇది ఈ ఇది సత్కర్మ చింతామణి అంటారు దీన్ని తాంత్రికంలో.
వీటికి ఈ మంత్రాన్ని ఎలా వాడుకోవాలని గురుదేవ్.
అన్ని కర్మలకు, ఒక కర్మలకు కాదు.
గురుదేవ్
నీ మనిషిగా పుట్టిన తర్వాత ఏ కర్మలైతే ఉన్నాయో, ఏ కర్మలైతే నిన్ను దహింపవేస్తున్నాయో, ఏ కర్మలైతే నిన్ను ఆ నిరంతరం ప్రశాంతంగా లేకుండా ఉంచున్నాయో, ఆ కర్మలన్నింటినీ ఫుల్ఫిల్ చేయడమా, నశింప చేయడమా?
గురుదేవ్
మంచి కర్మలను ఫుల్ఫిల్ చేయడం, దుష్కర్మలను నశింప చేయడం. ఇది ఒక్కరోజు చేస్తే ఆగదు. నీ కర్మను బట్టి నువ్వు చేసుకుంటూ పోతుండాలి.
గురుదేవ్ హోమానికి హవిస్సుల కోసం దేని దేని వాడొచ్చు గురుదేవ్?
మున్ అన్నిట్లో వాడచ్చు. క్షుద్ర మంత్రాలతో సహా ఈ దీన్ని వాడుకోవచ్చు.
ద్రవ్యాలు గురుదేవ్.
ద్రవ్యాలు ఏం అందరికీ తెలిసిన షట్కర్మల్లో కొన్ని రకాల ద్రవ్యాలు వాడతారు.
గురుదేవ్
అంటే మనం ఇక్కడ చెప్పకూడదు, అవన్నీ మనం నేర్పించినట్టు అయింది.
గురుదేవ్ అదే ఉద్ధరణ కోసం
ఉద్ధరణకు అవసరం ఇవి గో స్వచ్ఛమైన గోఘృతం, ఆవు పేడ, ఎండిపోయిన ఆవు పేడ, కొన్ని రకాలైన మూలికలు, అంటే మంచిగా మనకు రావి, మర్రి, చండ్ర, మోదుగ, ఈ నవగ్రహము సమిధులు అంటారు వాటిని, అవి వాడుకుంటే చాలు.
గురుదేవ్ గురుదేవ్ గురుదేవ్
దీంతో నిరంతరం హోమం చేసేవాళ్ళు కూడా అత్యంత ఉన్న స్థితికి వెళ్ళిపోతారు. ఒక్క రోజులో పారు. అది నీ కర్మ, నువ్వు ఎంత గట్టిగా చేస్తున్నావు దాన్ని బేస్ చేసుకునే ఉంటుంది.
అదే గురుదేవ్.
ఇది మనం ఏమిస్తున్నాం?
గురుదేవ్
ప్రపంచానికి దారి చూపించాం. ఆ దారిలో నీకు నడు నడిస్తే నడువు, దోగాడుకుంటే దోగాడుకో.
ఎవరైనా నిత్యాగ్నిహోత్రంగా చేయాలనుకొని ఈ మంత్రంతో చేసుకోవాలనుకుంటే వాళ్ళు ఉదయం చేసుకోవచ్చా, లేకపోతే సూర్యాస్తమైన తర్వాత నక్షత్ర దర్శనం తర్వాత చేసుకో గురుదేవ్?
లే లేదు ద్విసంధ్యల్లో కావచ్చు, త్రిసంధ్యల్లో కావచ్చు చేసుకోవచ్చు.
గురుదేవ్
సంధ్యలు ఎన్ని సంధ్యలు ఉంటాయో అన్ని సంధ్యల్లో చేసుకోవచ్చు.
గురుదేవ్
మూడు కాలాల్లో చేయొచ్చు, కుదరనోడు ఒక కాలం చేసుకోవచ్చు. కానీ ఈ రోజు నీకు ఈ కాలం కుదిరింది కదా అనేసి ఈ రోజు అది చేస్తుంటే కంటిన్యూ అదే చేయగలగాలి.
అది ఈ
ఒకరోజు నాకు మూడు కాలాలు కుదిరింది, మూడు కాలాలు చేస్తే కాదు.
గురుదేవ్
నీవు ఎప్పుడైతే నీకు ఉదయం అయితే ఉదయం చేసుకో, మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం చేసుకో, రాత్రి అయితే రాత్రి, సాయంత్రం అయితే సాయంత్రం చేసుకో. ప్రదోష సమయంలో అత్యంత గొప్ప ఉదయం కావచ్చు, ఉదయం సూర్యోదయ బ్రహ్మముహూర్తం నుంచి సాయంకాలం ప్రదోష సమయం, మధ్యాహ్నం ఆ త్రిసంధిలో ఉంటారు కదా, అవి మన పూర్వీకులు విభజించి పెట్టారు సంధ్యలని.
అవును గురు
ఏ సంధిలో ఒక సంధి అయినా సరే నీకు అనుకూలమైనది ఒకే రోజు ఒకే సమయాన్ని ఎంచుకో.
గురుదేవ్
నాకు ఈరోజు ఇది కుదిరింది, రేపు ఇంకొకటి కుదరద్దు అంటే కుదరదు.
గురుదేవ్.
ఇది
అంటే ఇప్పుడు ఇరవై ఒక్క ముద్రలు, దానికి ఇరవై ఒక్క మంత్రాలు చెప్తున్నారు కదా, దీన్ని డైరెక్ట్గా యూజ్ చేయవచ్చా లేదంటే దీనికి జప సంఖ్య ఏమైనా ఉంటుంది?
లేదు లేదు డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. నీ నిరంతరం నీ గురువు ఎవరైతే నీకు, ఇప్పుడు నా దగ్గర మంత్రం తీసుకున్నావు నాయన, నువ్వు నువ్వు నేను నేను నీ గురువుని, అందరూ మన దగ్గర రాలేరు కదా. ఇది ఎవరి గురువు దగ్గర నువ్వు మంత్రం తీసుకున్నా అక్కడ నీకు పని చే అదే ఏమంటారు ఫలితం కనిపించాలంటే ఇది చేసుకోమంటున్నావు అంతే. అందరు ఇప్పుడు ఇక్కడ మంత్ర విద్య తాంత్రిక విద్య అంటే తరింపజేసేది. అది నన్నా నిన్నా అని కాదు, దాన్ని పట్టుకుని తరింపజేస్తుంది అంతే. ఈ మా త్రూ ఎలా రూల్ లేదు, మనం ప్రపంచానికి ఒకటి ఇస్తున్నాం, వాడుకోండి,
ఇప్పటి వరకు ఎలాంటి మంత్రోపదేశం లేదు గురుదేవ్. అప్పుడు కూడా ఈ మంత్రంతో మాత్రమే చేసుకోవచ్చు
చేసుకోవచ్చు. చేసు ఓన్లీ ఈ మంత్రాలతోటి మాత్రమే చేసుకొని హోమక్రియలు కావచ్చు, మార్జన క్రియలు కావచ్చు చేసుకోవచ్చు. దీంతో గణపతి పూజ చేసుకోవచ్చు అంతే.
గురుదేవ్. గురుదేవ్ గురుదేవ్
కాకపోతే అత్యంత గొప్పగా శ్రేష్టంగా ఉంటుంది.
గురుదేవ్
హోమం చేస్తే ఆ శ్రేష్టం వేరు, పూజ చేస్తే ఆ శ్రేష్టం వేరు అంతే. దీన్ని మళ్ళీ ఇవన్నీ నీట్గా కూడా డిస్క్రిప్షన్లో పెడతాను నేను, ముద్రలో చూసుకుంటారు. వాళ్ళకి వాళ్ళకి అర్థం కాకపోతే ఇక్కడికి వస్తారు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, వాళ్ళకి చూపిస్తాం.
గురుదేవ్.
వాళ్ళకి అర్థం కాని ముద్ర ఏదో ఉంటుంది కదా, అది మనకు చెప్తారు. మనం వీలు చూసుకొని అందరికీ ఖచ్చితంగా నేను సమాధానం చెప్తాననే రూల్ ఏం లేదు. నాకు సమయం కుదిరినప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్తాను
అదే గురుదేవ్ గురుదేవ్. ఇప్పుడు మనకు మనకు కనిపిస్తున్న సనాతన ధర్మమైన రకరకాల విభిన్నాలుగా ఆచారాలుగా ఉంది గురుదేవ్. మనకు వచ్చేసి శైవ శాక్త వైష్ణవం అని, దక్షిణాచార వామాచార మిశ్రమాచార కౌలాచారం అని అన్ని ఆచారాల వాళ్ళు కూడా వాడుకోవడానికి దీనికి అనుమతి ఉందా
ఖచ్చితంగా. తంత్రం అనేది అన్ని ఆచారాలు వారు వాడుకోవచ్చు.
గురుదేవ్?
తంత్రం అంటే భయపడుతున్నారు కాదు, రక్షించేదే తంత్రం.
గురుదేవ్
ఈ కలియుగానికి కావాల్సిందే తంత్రం కనుక మనం ఇస్తున్నాం. నమ్మి చేసుకున్నోడు నమ్మితే సొమ్ము, నమ్మపోతే దుమ్ము అంతే, మాటలు లేవు.
గురుదేవ్. అదే గురుదేవ్, ఇప్పుడు ఈ మంత్రాన్ని వాడుకునే విధానంలో ఆచారాలను బట్టి, ఇప్పుడు ఉదాహరణకు నేను శ్మశానంలో సాధన చేసుకుందాం అనుకుంటే శ్మశానంలో హవనకుండం ఏర్పాటు చేసి నేను చేద్దాం అనుకుంటున్నా గురుదేవ్.
నువ్వు శ్మశానంలో గణపతిని పూజ చేస్తున్నావా? మామూలుగా ఏ సాధన చేసినా మొదటగా గణపతి చేయాలి కదా.
గురుదేవ్ చేయాలి.
ఆ గణపతి చేసినప్పుడు దీన్ని వాడుకోమంటున్నా నేను.
అదే గురుదేవ్.
నువ్వు ఏ శ్మశాన క్రియ చేసినా, శ్మశాన హోమం చేసినా, ఏ షట్కర్మల హోమాలు చేసినా, ఏ హోమం చేసినా మొట్టమొదటి గణపతి కావాలి కదా.
గురుదేవ్ గురుదేవ్ గురుదేవ్.
ఆ గణపతికి చేస్తున్నప్పుడు ఈ ఇది వాడుకోండి అని చెప్తున్నాను. మీకు సుభిక్షంగా ఫలితాలు వస్తాయి, ఇది వాడుకోండి అని చెప్తున్నాను.
అదే గురుదేవ్. ఇప్పుడు మనము మందిరంలో చేయడానికి శ్మశానంలో చేయడానికి ఏమైనా క్రియ తేడా ఉంటుందో సేమ్ అలాగనే చేసుకోవచ్చు
ఏమి తేడా ఉండదు, సేమ్ అంతే. నువ్వు మందిరంలో చేసుకో, అమావాస్య రోజు శ్మశానంలో చేసుకో, సేమ్ అంతే.
గురుదేవ్. గురుదేవ్.
అక్కడ మీరు అనేక రకాల బీజాక్షరాల సంపుటీకరణ మాలాకృతమై ఉందా అని, ఒక శక్తి అని కాదు.
గురుదేవ్. గురుదేవ్.
మీరు దాన్ని వివరణ చేస్తే ఒక పెద్ద ఏమంటుందన్న శక్తి సమాహారం మిక్స్ అయి ఉంది అందులో.
గురుదేవ్.
అది నేను మిక్స్ చేసింది కాదు, అగస్త్యుల వారు మిక్స్ చేసి మనందరికి ఇచ్చిండు.
గురుదేవ్.
దాన్ని మీ అందరికీ ప్రపంచం కోసం ఇస్తున్నాను నేను.
గురుదేవ్.
చేసుకోండి, సుఖపడండి. సర్వే జనా సుఖినో భవంతు.